హాయ్ అండి, అందరికీ నమస్కారం. AMRUTHAHARAM ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో గుమ్మడికాయతో వడియాల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. నేను ఇక్కడ ఒక గుమ్మడికాయని తీసుకున్నాను. ఈ గుమ్మడికాయని ముందు శుభ్రంగా కడిగి తర్వాత దీనిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. ఈ గుమ్మడికాయలోని గింజల్ని అన్నింటినీ వేసుకోకుండా కొన్ని గింజల్ని మాత్రమే వేసుకుని తరిగి తీసుకోండి. ఇలా ముక్కలన్నీ తరిగి తీసుకున్న తర్వాత దీనిలోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా రాళ్ల ఉప్పుని కూడా వేసుకుని ఈ పసుపు అలాగే ఉప్పు ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా ముక్కలకి ఉప్పు బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక కాటన్ టవల్లోకి వేసుకుని గట్టిగా మూటలాగా కట్టి తీసుకోండి. ఇలా మూటలాగా కట్టి తీసుకున్న తర్వాత దీనిపై బరువుని ఉంచి దీనిని ఒక రాత్రంతా అలా వదిలేయండి. ఇలా రాత్రంతా వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఉదయం ఈ ముక్కల్ని తీసుకుని ఒక బేసన్లోకి వేసుకోండి. ఇప్పుడు ముందు రోజే ఈ ఒక్క కాయ గుమ్మడికాయకి ఒక గ్లాసు మినపప్పుని రుబ్బి తీసుకోండి. ఈ మినపప్పును గారెల పిండిలాగా గట్టిగా రుబ్బి తీసుకోండి. ఇలా రుబ్బుకున్న మినప్పిండిని ఈ ముక్కల్లోకి వేసుకుని అలాగే కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయల్ని మిక్సీ జార్లోకి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసి అలాగే కొంచెం ఇంగువని కూడా వేసుకుని వీటన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోండి. నిన్న మనం ముక్కల్లోకి ఉప్పు వేసాం కదా, తర్వాత ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు రుచి చూసుకుని సరిపోకపోతే కొంచెం ఉప్పుని కూడా వేసుకుని అంతా బాగా కలిసేలాగా కలిపి తీసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఎండలో చిన్న చిన్న వడియాల్లాగా పెట్టి తీసుకోండి. ఇలా అన్ని వడియాల్ని పెట్టేసుకున్న తర్వాత వీటిని మనం పచ్చి వడియాల్లా కూడా వేయించుకుని తినొచ్చు. ఆ రోజు మధ్యాహ్నం వీటిని ఇలా ఒక గరిటెతో మెల్లిగా అడుగు నుంచి ఒక ప్లేట్లోకి వడియాల్ని జాగ్రత్తగా తీసుకుని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిలో నెమ్మదిగా ఈ వడియాల్ని వేసుకుని వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేసిన తర్వాత వీటిని అటు ఇటు తిప్పి వేయించుకోండి. ఇలా వేయించుకున్న వడియాల్ని మనం ఆ రోజు పప్పు అన్నంలో కూడా తినచ్చు. ఇవి ఉట్టిగా తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇలా ఈ వడియాల్ని పచ్చిగా కూడా వేయించుకుని మనం సర్వ్ చేయొచ్చు. ఇప్పుడు మిగతా వడియాల్ని 2-3 రోజుల పాటు బాగా ఎండలో ఎండబెట్టి తీసుకోండి. ఇలా ఎండిన వడియాలు మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఇలా ఎండిన వడియాల్ని కూడా మనం ఒకసారి వేయించి చూద్దాం. ఇలా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ వడియాల్ని వేసి వేగనివ్వండి. ఈ ఎండిన వడియాలు చాలా తొందరగా వేగుతాయి. పచ్చి వడియాలు కొంచెం లేటుగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత వీటిని పప్పు అన్నంతో సర్వ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.